అయిందా? హాయ్ ఫ్రెండ్స్, అప్పాడి ప్రశాంతి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ని ఆదరించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, పాపకి ఈరోజు క్రిస్మస్ కదా, ఇంకా ఇరవై ఐదో తేదీ కదా, ఈరోజు ఇరవై కదా, ఇంకా ఐదు రోజులు ఉందని నిన్న ఈరోజు క్రిస్మస్ షాపింగ్ చేసాం ఫ్రెండ్స్. పిల్లలకి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, డ్రెస్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పాపది గౌన్ ఫ్రెండ్స్ అని వస్తుంది ఫ్రెండ్స్. వెనకాల ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, రిమూవబుల్స్ రెక్కలు ఫ్రెండ్స్, ఇట్లా ఎదరట్టు వస్తుంది ఫ్రెండ్స్. టెన్ థౌజండ్ మొత్తం టెన్ థౌజండ్ దాకా అయింది ఫ్రెండ్స్.
తొందరగా చేసుకోమ్మా, దూరంగా ఉంది ఊరికి.
అయిపోయింది. అందరూ ఎట్టుండే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పాపది ఫ్రెండ్స్, మొన్న చూసేసారు కదా ఫ్రెండ్స్. ఇది ఇంకో పాప పాప ఫ్రెండ్స్, ఇంకోటి ఫ్రెండ్స్. ఇది ఆడే నిలబడు, మళ్ళీ ఎందుకు వస్తున్నా ఎందుకు వచ్చిందంటే ఇది జీన్స్ ప్యాంట్ ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉంటుంది, వెనకాల ఇలాగ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే డిఫరెంట్ పిక్ ఫ్రెండ్స్, ఈ పిక్ ఎలాగ ఉంటే అలా అలాగ ఉంటుంది ఫ్రెండ్స్.
బాగా కనపడుతుంది, కనపడుతుంది.
హ్యాండ్స్ ఇలా వస్తాయి ఫ్రెండ్స్, ఎలాస్టిక్ ఫ్రెండ్స్, కొద్దిగా సాగుతాయి, మనం ఎంత జాగ్రత్త అంత సాగుతాయి ఫ్రెండ్స్. మంచి ఎలాస్టిక్ ఫ్రెండ్స్. ఎదర ఇలాగ బొమ్మ వస్తుంది ఫ్రెండ్స్. ఇది pant friends, elastic pant, size loose అయినా నాటు బిర్రైనా సరిపోతుంది ఫ్రెండ్స్. ఎదర ఇంకేం రాలేదు ఫ్రెండ్స్, లేడీస్ కదా మామూలుగా.
బొమ్మలు వచ్చిందా?
పాకెట్లు వచ్చాయి ఫ్రెండ్స్ రెండు. వెస్టర్న్ ఒకటన్నా ఉండాలని వెస్టర్న్లో తెచ్చాను ఫ్రెండ్స్. ఒకటి కుట్టిస్తున్నాను ఫ్రెండ్స్, పట్టు పావడ పండక్కి. బర్త్డే కదా, ఈ నెలలో ఇరవై ఏడు బర్త్డే ఉంది ఫ్రెండ్స్. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి బర్త్డేకి వేస్తాను ఫ్రెండ్స్. జనవరికి దాన్ని కుట్టించేదాన్ని తీసుకొస్తాను.
క్రిస్మస్ కూడా.
వెస్టర్న్ చాలా రోజుల నుంచి తెద్దామని అది వరకు తెచ్చేదాన్ని ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చాను. ఒకటైనా తీసుకొద్దామని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. వెస్టర్న్లో అప్పుడు నేను చాలా రోజుల నుంచి తేవట్లేదు.
మళ్ళీ పెట్టుకుంటే వీడియో లేదు. బాబీ ఫ్రెండ్స్,
లేగురు అమ్మ, లేక మనం
బాబీ ఫ్రెండ్స్. పన్నీయ పైన కోటు ఇది కూడా సాగుతుంది ఫ్రెండ్స్. తాడు ఉంది లాక్కునే దాని సైజు లూజులో టైట్. ఇది ప్యాంట్ ఫ్రెండ్స్. పాకెట్లు ఇలాగ వస్తాయి ఫ్రెండ్స్ పక్కన సైడ్. ఇలాగ ఇవి కూడా ఇక్కడ కూడా పాకెట్లు వస్తాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి ఫ్రెండ్స్. నేను మళ్ళీ మడతేసుకుంటా ఫ్రెండ్స్. ఇంకో కోటు ఫ్రెండ్స్, దోచి పెర్మా ఫ్రెండ్స్. చాలా రోజులు తేవాలనుకుంటున్నాను దోచి
నాదే
దోచి ఫ్రెండ్స్.
నాదే
మంచిగా ఫ్రెండ్స్. ఇది దోచి పైన
మంచి కదా, నాది కదా,
అట్టగా పంచి గోచి పైజామా ఫ్రెండ్స్.
నా మంచి కదా,
చాలా రోజులు తేవాలనుకుంటున్నాను, తెచ్చాను. దీని ముందు టవాల్ రాలేదు ఫ్రెండ్స్. దీనికి రాదేమో ఫ్రెండ్స్.
నాది అనుకుంటుంది.
రామరాజు పంచికట్టు వస్తుందో దీనికి రాదేమో ఫ్రెండ్స్. పాకెట్ వచ్చిద్దేమో ఫ్రెండ్స్.
రామచంద్ర రామచంద్ర పంచ కదా అనుకుంటుంది.
అది అట్లేదు మనం చేసుకోమట్లేదు మనం.
ఇంకోటి ఏంటది?
దోతి పైజామా ఫ్రెండ్స్. ఇది ఇలాగ ఉన్నాయి ఫ్రెండ్స్.
మళ్ళీ వచ్చింది.
ఇది ఇలా
అదేంటది వచ్చా చూడు కాదు.
మళ్ళీ పెడతాను ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, ఇలాగ వస్తుంది ఫ్రెండ్స్.
అదిగో వచ్చింది, అది వచ్చింది వచ్చింది
ఇలాగ వస్తుంది ఫ్రెండ్స్. దీనికి ఏం పాకెట్ ఏం రాలేదు ఫ్రెండ్స్.
వచ్చింది మా.
ఏడ రాలేదులే, మీకు వచ్చేది. టైట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
అవును,
ఎంత లూజ్ ఎంత టైట్ అయినా ఇంకా నడుము కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వచ్చింది ఫ్రెండ్స్. వెనకాల ఉంది ఫ్రెండ్స్.
ఇదే పెట్టే.
ఈ షర్ట్ ఫ్రెండ్స్, దాని మీద రామరాజు దోశ కింద పంచి ఫ్రెండ్స్, తక్కువ ఫ్రెండ్స్.
నాదే కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, పింక్ కలర్ తీసుకున్నాను.
వచ్చింది.
ఇది పెట్టి బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఎట్ట దోసుకునే దానికి లాక్కునే దానికి బాగుంది ఫ్రెండ్స్. ఎట్ట చూసేదానికి అంటే ఎట్ట పెట్టేదానికి. ఇంకోటి లాస్ట్ ఫ్రెండ్స్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి ఫ్రెండ్స్.
నాదే కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పాకెట్ వచ్చింది, షర్ట్ వచ్చింది,
ఇది నాదే. నాదే.
ఇలా ఫుల్ హాఫ్ ప్యాంట్స్ ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్ ఇట్లా వస్తుంది
భలే ఉంది, భలే ఉంది మా, భలే ఉంది. కలర్ కూడా ఉంది మా, కలర్ భలే ఉంది. కలర్
ప్యాంట్ ఫ్రెండ్స్.
భలే ఉంది, భలే ఉంది, భలే ఉంది.
జేబీ
రెండు జేబీలు,
ఈ జేబీ ఫ్రెండ్స్, ఇది జేబీ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.
ఒక జేబీ పెట్టే
వస్తుంది ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్, టెన్ థౌజండ్ దాకా అయింది ఫ్రెండ్స్.
నాదే.
పండగ కదా ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా యూజ్ అవుతుంది friends. Like, share, comment friends.
చేశారా?
అయితే సార్ మీరు లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే నాకు చాలా ఆధారంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
సరిపోయింది ఫ్రెండ్స్. సరిపోతుంది చాలు అనుకున్నాను, పట్టుగా పట్టుగానే ఉంది. బాగుంది ఫ్రెండ్స్. బుల్లిది
ఇదో ఒకటి.
సరిపోతుంది.
అయిపోయింది కదా.
దీనికి ఇది లేదుగా,
నిజంగానే ఆడికాను అయితే.
పట్టు
నాది కదా.
వాడు సరిపోయినాయి ఫ్రెండ్స్. బక్కోడు ఫ్రెండ్స్, ఎనిమిది తొమ్మిది వచ్చినా కానీ కరెక్టే ఉండడు. ఏడు సంవత్సరాలు బాబుకని చెప్పి తెస్తున్నాను ఫ్రెండ్స్. అబ్బాయి ఏ చాలా సరిపోతాయి కదా, ఏ లూజుగా ఉంటున్నాయి, అయితే అయిపోతున్నాయి, వదులుతాయి కదా ఫ్రెండ్స్. ఇంతవరకు ఫ్రెండ్స్ మరి పండగ షాపింగ్ ఎలాగుందో ఎలాగుండాయో చెప్పండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఒకటి నాది. నావి చాలా ఉన్నాయి.
ఆపేసానా?
హాయ్ ఫ్రెండ్స్, తెచ్చాను ఇప్పుడే వచ్చాను. స్నానాలు చేసి పిల్లలకి రెడీ చేసి అన్నం పెట్టాను ఫ్రెండ్స్. నిద్రపోలేదు ఫ్రెండ్స్, ఇంకా అనుకో ఉండారు. సరే friends, Bye friends.
Bye friends.